అలాగే మీ అనుభవం చెప్పారు, ఆయన సత్కారాలు చెప్పారు. ఊరికే సరదాగా మాట్లాడుకునేటప్పుడు మీ ఇద్దరికి ఎప్పుడైనా మాట మాట వచ్చిందా?
మాట మాట ఏం రాలేదు, ఏం లేదు.
కేకలేయడం కానీ, అంటే చనువు కొద్దీ కేకలేస్తారు కదా, ఏమిరా ఇలాగా అంటూ, అట్లా ఎప్పుడైనా?
సాధారణ అంటే ఇంచుమించు అందరినీ లైక్ చేసేటటువంటి వ్యక్తిత్వం. నేనే ఒక్కోసారి మా ఆఖరి తమ్ముడు
ఆనందమురళి.
ఆనందమురళి బాగా చనువుగా వచ్చేస్తుండేవాడు మీ ఇళ్ళకి, మీ ఇంటికి వస్తుండేవాడు, మీతో బాగా పరిచయం.
అవును
అప్పుడు మీరు పెద్ద అవుతున్నారు.
అవును
ఒకసారి ఏదో ధైర్యం చేసి నేను సూర్యసేన్ అని చెప్పేసి ఒక మిత్రుడు ఉండేవాడు, బ్యాంకులో పనిచేసేవాడు, భట్టు, పన్నాల సుబ్రహ్మణ్య భట్టు, సూర్యసేను, నేను, ushasri, నలుగురు తరచుగా సమావేశం అవుతుండేవాళ్ళం.
అవును, సెంట్రల్ బ్యాంక్లో పనిచేసేవారు.
మీ పిల్లలకి ఎప్పుడు పెళ్లి చేస్తారు బాబాయ్ అనేవాడిని. మనం ఏంటి చేయడం, వాళ్ళే చూసుంటారు, వీడు అంత తేలిగ్గా మాట్లాడుతున్నారు ఈయన అని అనుకునేవాడిని. అలాగా జీవితం మీద దేన్ని ఒక పెద్ద విషయంగా పట్టించుకోవడం కానీ, లేకపోతే తలకాయ పట్టేసుకుని ఆలోచించడం కానీ ఏనాడు లేదు.
లేదు, అవి జరుగుతాయని బాగా నమ్మకం.
అదేమిటమ్మా, leave it, let go, let God, let go, let God, it is his will and let him do whatever he likes అనే తత్వంలో ఉండేవారు తప్ప ఆయన నేను చేస్తున్నాను, నేను ఆలోచించాలి, నా సలహా అడగాలి వీళ్ళు అనే భావంతో ఏనాడు ఉండేవారు కాదు. చాలా కేరేజేట్గా ఉండేది వ్యవహారం. ఓ రోజు ఆయన తెలుగు టాకీస్ సెక్షన్లో ఉన్నప్పుడు రోజుల్లో ప్రతిరోజు మీటింగ్ అవుతుంటుంది కదా, మార్నింగ్ 10:15 మీటింగ్, 11, 11:30 అవుతుంది. అది స్టేషన్ డైరెక్టర్ ఎదుర్కొంటే ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్లు, మేము అనౌన్సర్లు అందరం కూర్చున్నప్పుడు రేపటి ప్రోగ్రాము లేకపోతే ఆవేళ సాయంత్రం ప్రోగ్రాం గురించి డిస్కస్ చేసేవాళ్ళం. ఆ క్యూ షీట్లు ఎప్పటికప్పుడు వచ్చేవి. ఆ క్యూ షీట్ల మీద నెంబర్లు, టేప్ నెంబర్లు కూడా ఉండేవి. కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్కి టేప్ నెంబర్ లేకపోతే టేప్ నెంబర్ ఏ లేదు, ప్రోగ్రామ్ ఎవరు చేస్తున్నారు అని అడిగాడు డైరెక్టర్. ఆ చేయాల్సింది ఈయనే, ఉషశ్రీ గారు. అసలు ఆయన గుర్తులేదు ఆ ప్రోగ్రామ్ ఆవేళ సాయంత్రం బ్రాడ్కాస్ట్ అవ్వాలని సంగతి గుర్తులేదు. అదేదో subject science and technology,
అదే అన్నారుగా మీరు ఇందాక. అదే.
science and technology మీద సబ్జెక్టు. అసలు సైన్స్ అండ్ టెక్నాలజీ ఏమిటి సబ్జెక్ట్ ఏమిటిది? బాగుంది సబ్జెక్ట్ ఏమిటంటే వారు ఏదో పెట్టారు, ఏం చేద్దాం మరి అని ఎవరితో అంటున్నారు. నేను పక్కనే ఉన్నాను, తిరుగుతూనే ఉన్నా. ఎవరికో ఫోన్ చేశారు, నువ్వు బయలుదేరి వచ్చేసేయి అన్నారు. బయలుదేరి వచ్చేసేయి అంటే ఈ సబ్జెక్ట్ చెప్పారు.
నేను ఊహించింది ఏంటంటే, మరి ఎలా ఇప్పుడు టైం లేదు కదా ప్రిపేర్ చేయాలి, నువ్వేం మాట్లాడక వచ్చేసే బయటికి వచ్చేసే బయలుదేరా ఆయన వచ్చేసాడు. ఆయన ఎంసి దాస్ గారు అనుకుంటా, లేదా మరెవరో, మొత్తం మీద ఎవరో ఆ పర్సన్ నాకు గుర్తులేదు, కానీ ఆయన కూర్చోబెట్టి ఏమిటి సైన్స్ అండ్ టెక్నాలజీ అంటున్నారు, ఏమిటి దీని సంగతి అని అడిగారు. అంతే, అడిగింది ఏం లేదు. అతనికి ఆ సబ్జెక్ట్లో అనుభవం ఉంది,
అది టకటక మాట్లాడారు,
వాడు చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. అసలు యాక్చువల్గా అది టాక్ ఏదో ఇంట్లో రాసేసుకుని ప్రిపేర్ అయిపోయి వచ్చి చెప్పాల్సినటువంటి టాక్ కాస్త లైవ్గా ఈయన అడిగేశాడు.
లైవ్ చేసేసారు,
అడిగేప్పుడు ఏమందంటే అసలు సబ్జెక్ట్ ఒకటి బయటపడుతుంది, ఈయనకి అవేర్నెస్ లేదు, సబ్జెక్ట్ చెప్పేస్తాడు ఆయన. మధ్యలో ఇంటర్వ్యూ అయ్యి ఈయన మరి ఇది కనుక చేస్తే అదే అవుతుంది అని అడిగాడు. వాడు ఇంకొక 10 నిమిషాలు చెప్పాడు. దాంతో ఆ వేళ మ్యాగజైన్ ప్రోగ్రామ్ కాస్త హాయిగా సుఖంగా సార్ అంటారేమిటంటే శాంతిగా వెళ్ళిపోయింది ప్రోగ్రామ్. అరే ఆ టేప్ నెంబర్ వేసేసి ఆ క్యూ షీట్ వచ్చి లైబ్రరీకి ఇచ్చేసి అన్నాడు.
అయిపోయింది.
జీవితంలో ఎప్పుడు మర్చిపోలేను అది. ఎందుకంటే తొట్టుపాటు పడ్డం, కొంప మునిగిపోతుంది అంటాం.
లేదు అసలు
ఇంకోటి చెప్తా, ఆ రోజుల్లో సూక్తి సుధా, ఆ సూక్తి సుధా కార్యక్రమం డ్యూరేషన్ అంతసేపు 4 నిమిషాలు, అటు ఇటు అనౌన్స్మెంట్లు పోగా 4 నిమిషాలు 10 సెకండ్లు, ఇంక చెప్పేది 3.5 నిమిషాలు 4 నిమిషాలు.
పొద్దున 6:05కి వచ్చేది. అవును,
అప్పుడు ఎంతో శాంక్షన్ అవ్వాలి ఆ బడ్జెట్. ఊళ్ళో రేపు నెలకళాకారుల చేత లాగించేయండి సూక్తి సుధా, బయట వాళ్ళకి డబ్బులు లేవన్నారు. అప్పుడు ushasri గారు తెలుగు టాక్సీ కదా, అందుకని నన్ను మా గురుగారు ఓరేట్ గారిని, జగన్నాథాచార్య గారిని పిలిచి భగవద్గీతలో శ్లోకాలు కొన్ని సెలెక్ట్ చేసి ఓ 15 రోజులు, ఓ నెల అనుకుంటా, బడ్జెట్ రాలా, ఆ నెల రోజుల పాటు ఓ శ్లోకం చెప్పడం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యగం. ఇది మీరు కొట్టేయండి సార్ అన్నారు. మీరు కొట్టేయండి అంటే ఎలా కొట్టడం? కొట్టేయండి అంటేనా నేనైతే ఒక్కటే పాడాను, ముగ్గురు పాడాలంటే ముగ్గురు కలవాలిగా.
మా అని నేను అన్నాను అనుకో, పక్కవాడు కూడా అదే అన్నారుగా, గురువుగారు పాడారు అనుకో, నేను ఎలా అనుకుంటాను?
అవును,
స్వరం రాసుకోవాలి. స్వరం రాసుకోవాలి, అవేం పెట్టక ఇక్కడ స్వరం పెడతానంటాడు, కొట్టేయడమే.
సింపుల్గా
ఈ కొట్టేయడం బంగారం గాను, సరే కొట్టేస్తాం అనుకుని రోలెట్ గారు చచ్చేంత నవ్వి, అలాగే సార్ మనం ఇలా అనుకుందాం, ఇలా పాడదాం అన్నారు. ఆశ్చర్యం అంటే జయంతి ఇదే అనన్యాశ్చింతయంతో మాం పాట తేలిక.
అంతే ఇంకా అది.
తే జన పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. తేలిక తేలిక క్షణం, ఇంకేం లేదు.
అంటే ఇంక గమకాలు ఏ సంగతి లేకుండా సింపుల్గా కలవదు, కుదరదు.
గమకం ఉంటే కలవదుగా.
అది ఎవరి ప్రతిభ వాళ్ళది కదా.
ఎలా ఉందన్నా? అదిరిపోయింది, నడవండి అన్నారు. ఎవరిని హుషారు బంగారంగాను లోపలికి వెళ్ళిపోయాం. అలాగా ఒక నెల రోజుల పాటు చేసాం శ్లోకాలు. 2-3 రోజులకు ఒకసారి 4-5 శ్లోకాలు. ఆశ్చర్యం ఏంటంటే చెప్పాల్సింది పాడతాం నలుగురు.